సాయంత్రం ఆరు దాటిన తర్వాత పొరపాటున కూడా ఈ తప్పులను చేయకండి. ఈ తప్పులను చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండదు. ఉదయం బ్రాహ్మీ ముహూర్తానికి ఎంతో శక్తి ఉంటుందంట. అలాగే సాయంత్రం సూర్యాస్తమానికి కూడా అంతే శక్తి ఉంటుంది. ఎందుకంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ముక్కోటి దేవతలందరూ భూమిపైన తిరుగుతుంటారు. అలాగే తథాస్తు దేవతలు కూడా సంచరిస్తూ ఉంటారు. కాబట్టి సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఎట్టి పరిస్థితులను కొన్ని తప్పులను చేయకూడదు. సాయంత్రం చేసే కొన్ని తప్పుల వల్ల మీ జీవితాంతం అష్ట కష్టాలు అనుభవిస్తారు. డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి. కాబట్టి సాయంత్రం ఆరు దాటిన తర్వాత పొరపాటును కూడా చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన వీడియోని ఒక వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఎన్ని పూజలు చేసినా సరే పుణ్య ఫలితం దక్కట్లేదంటే మీ ఇంటిపై దేవతలు అనుగ్రహం లేదని సంకేతం. మనం చేసే కొన్ని తప్పుల వల్లనే ముక్కోటి దేవతలకు కోపం వస్తుందంట. వాస్తుశాస్త్రం ప్రకారం సాయంత్రం ఆరు దాటిన తర్వాత పొరపాటున కూడా ఇంటిని ఊడవకూడదు. సాయంత్రం సమయంలో ఇంటిని ఊడిస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఒకవేళ కొన్ని కారణాల వల్ల ఇంటిని ఊడవాలి అంటే ఇంట్లో ఉన్న చెత్తను బయటకు వేయ వేయకండి. మరుసటి రోజు సూర్యోదయం తర్వాత మాత్రమే ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయాలి. సాయంత్రం ఆరు దాటిన తర్వాత పొరపాటున కూడా కొన్ని వస్తువులను కొనకూడదు. అదేమిటంటే సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు. ఈ నాలుగు వస్తువులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సాయంత్రం సమయంలో ఇంటికి తెచ్చుకోకండి. వీటిని శని స్థానాలుగా భావిస్తారు. కాబట్టి ఈ వస్తువులను కొను కొనుగోలు చేస్తే వీటితో పాటు శని కూడా మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి సాయంత్రం సమయంలో పొరపాటును కూడా తులసి ఆకులను కొయ్యకూడదు. సాయంత్రం సమయంలో తులసి దళాలను కొయ్యడం వల్ల విష్ణుమూర్తికి కోపం వస్తుంది. ఇక మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ప్రారంభమవుతాయి. అలాగే సాయంత్రం సమయంలో పొరపాటున కూడా తులసి చెట్టును ముట్టుకోకూడదు. తులసి కోట ముందు దీపం వెలిగించి వారు కూడా తులసిని తాకకుండా తులసి ముందు దీపం వెలిగించాలి. అన్నిటికన్నా ముఖ్యంగా సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటి ప్రధాన తలుపులు మూసి ఉంచకూడదు. ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి మెయిన్ డోర్ను కాసేపు తెరిచి ఉంచాలి. ఎందుకంటే ప్రతిరోజు సాయంత్రం టైంలో లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు వస్తుందంట. ఆ సమయంలో ప్రధాన ద్వారం మూసి ఉంటే లక్ష్మీదేవి లోపలికి రాకుండా వెళ్ళిపోతుంది అనే నమ్మకం ఉంది. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం సమయంలో తప్పకుండా ఇంటి ప్రధాన తలుపులు తీసి ఉంచండి. వాస్తు ప్రకారం సా సూర్యాస్తం తర్వాత ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అలాగే అప్పు తెచ్చుకోకూడదు. సాయంత్రం సమయంలో డబ్బుకు సంబంధించిన లావాదేవీలు చేస్తే మీ ఇంట్లో డబ్బు నిలవదు. కాబట్టి సాయంత్రం సమయంలో డబ్బును అప్పుగా చేస్తే లేదా తెస్తే మీకు విపరీతమైన సమస్యలు పెరుగుతాయి. పొరపాటున కూడా సాయంత్రం సమయంలో డబ్బును అప్పుగా తెచ్చుకోకండి. ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో లక్ష్మీదేవికి హారతిచ్చి నమస్కారం చేసుకోండి. మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో గొడవలు పడకూడదు. సూర్యాస్తం తర్వాత ఇంట్లో గొడవలు జరిగితే మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. సాయంత్రం ఆరు దాటిన తర్వాత గోళ్లు కత్తిరించకూడదు. సాయంత్రం సమయంలో గోళ్లు కత్తిరించుకుంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అయిపోతుంది. ఇక ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుందట. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ పూజా గదిలో ఒక దీపాన్ని వెలిగించి దేవునికి నమస్కారం చేసుకోండి. ఇక మీ జీవితమే మారిపోతుంది. మీ మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎలక ఎలవేళ ఉంటుంది. సాయంత్రం సమయంలో తధాస్తు దేవతలు సంచరిస్తు సంచరిస్తారట. కాబట్టి తధాస్తు దేవతలు తిరిగే సాయంత్రం సమయంలో ఎటువంటి చెడు మాటలు మాట్లాడకూడదు. సాయంత్రం సమయంలో చెడు మాటలు మాట్లాడితే మీ కుటుంబానికి చెడు జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఒక తమలపాకు తీసుకుని దాని మీద ఏదైనా ఒక కోరిక రాసి మీ పూజా గదిలో పెట్టండి. ఇలా చేస్తే మీ మనసులోని కోరిక త్వరగా నెరవేరుతుంది. సాయంత్రం సమయంలో మీ ఇంట్లో ఉన్న పెరుగుని ఎవరికి ఇవ్వకూడదు. సాయంత్రం సమయంలో పొరుగింటి వారికి పెరుగు ఇస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అవుతుంది. సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోకూడదు. సాయంత్రం ఎవరైనా నిద్రపోతే ఆ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసి కూర్చుంటుంది. ఇక మీ ఇల్లంతా పేదరికంతో మునిగిపోతుంది. అలాగే సాయంత్రం సమయంలో పొరపాటున కూడా బట్టలను ఉతకకూడదు. సాయంత్రం సమయంలో బట్టలు ఉతికితే మీ ఇంట్లో యజమానికి కీడు జరుగుతుంది. మీ ఇంట్లో చీపురును దక్షిణ దిక్కంగా మాత్రమే పెట్టుకోవాలి. చీపురును దక్షిణ దిక్కంలో పెట్టుకుంటే మీ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. ఇక రాత్రి నిద్రపోయే ముందు వంటల పాత్రలను ఖచ్చితంగా శుభ్రం చేయాలి. అలా చేసిన తర్వాతనే నిద్రపోవాలి. రాత్రి సమయంలో వంట పాత్రలను శుభ్రం చేయకపోతే లక్ష్మీదేవికి కోపం వస్తుందట. ఇనుప వస్తువులను కూడా సాయంత్రం సమయంలో కొనకూడదు. సూర్యాస్తమంలో లైంగిక వాచలకు దూరంగా ఉండాలి. లేదంటే మీ పిల్లలు ఇబ్బందులకు ఎదురవుతారు. సాయంత్రం సమయంలో ఆహారాన్ని వృధా చేయకూడదు. ఎవరైతే ఆహారాన్ని వృధా చేస్తారో అలాంటి వారికి దురదృష్టం పడుతుంది. రాత్రి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. రాత్రి సమయంలో వేసే ముగ్గులకు మీ ఇంట్లోకి దుష్ట శక్తులు శక్తులు ఆకర్షిస్తాయి. ఇక రాత్రి నిద్రపోయేటప్పుడు తలుపులు వైపు కాళ్ళు పెట్టి నిద్రపోకూడదు. అలా చేస్తే మాత్రం మీ ఇంటికి ఐశ్వర్యం మొత్తం తొలగిపోతుంది. సాయంత్రం సమయంలో ఎవరైనా పేదవాడు మీ ఇంటికి వచ్చి ఏదైనా కావాలని అడిగితే ఖాళీ చేతులతో పంపకండి. మీ శక్తి సామర్థ్యాలకు తగ్గట్టు ఏదైనా ఇచ్చి పంపండి. ఇది మీ కుటుంబానికి మేలు చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.